ఉంది వీరమల్లు
సినిమా చాలా బాగుందన్న. ఆరు సంవత్సరాల ఆకలి తీర్చింది.
జనరల్ గా ఎవరైనా సరే ఎంట్రీ గురించి మాట్లాడుకుంటారన్న, కాకపోతే టైటిల్ కార్డు ఉంది. టైటిల్ కార్డుతోనే మేము పెట్టే డబ్బులు న్యాయం చేస్తామని క్లియర్ గా తెలిసిపోతుంది. ఒక కన్ను సీన్ ఒకటి ఉంటుంది, పులిని చూస్తే కన్ను సీన్ ఉంటుంది, అది చాలు మనం పెట్టిన డబ్బులకి న్యాయం చేస్తాడు. హిట్ కాదు, ఇండస్ట్రీ హిట్ కొడుతున్నాం, రాసి పెట్టుకోండి.
సనాతన ధర్మం మీద గౌరవం ప్రతి ఒక్కరు చూడాల్సిన cinema, super hit Harihara Veeramallu time.
Super man spider man కాదు బ్రో, వీరా మ్యాన్. ఒక్కొక్క షాట్ ఎలా ఉంది తెలుసా? నేను చెప్పను బ్రో, నేను చెప్పను, మామూలుగా ఉండదు.
తారే తర్వాత చాలా ఎక్సలెంట్ గ్రాఫిక్స్ కానీ విఎఫ్ఎక్స్ కానీ చాలా నీట్గా తీశాడండి, చాలా నీట్గా తీశాడు. అసలు ఎక్కడ డిసప్పాయింట్మెంట్ లేదు. ఎలివేషన్ సీన్స్ అన్ని first half is blockbuster అన్న, ఫస్ట్ హాఫ్ is blockbuster. జై పవర్ స్టార్.
ఓజీ కాదు వీరమల్లు.
నాలుగు ఫ్యాన్స్ ఏదైతే మిస్ అయ్యారో, రూమేకలు చూసి ఏదైతే మిస్ అయ్యారో ఈ సినిమాలో అంటే ఫస్ట్ హాఫ్ తోనే హండ్రెడ్ పర్సెంట్ మీల్స్ అయితే పెట్టాడు. నా అసలు మొత్తం ఫ్యాన్ ఫిష్ ఉందన్న, కంప్లీట్ గా ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చు. నెక్స్ట్ లెవెల్ ఉంది.
వంద కోట్ల పక్కా ఫస్ట్ డే.
జై శ్రీరామ్.
పులిని కంట్రోల్ చేసే ఒక సీన్ చాలు తను ఏ లెవెల్ యాక్ట్ చేశానని చెప్పుకోవడానికి. అండ్ అందరూ బాగా చేశారు. అండ్ ఔరంగజేబ్ గురించి వచ్చే కొన్ని సీక్వెన్స్ అయినా కొన్ని డైలాగ్స్ అయినా సరే, ఇంకోటి అన్నిటికంటే మెయిన్ అంటే కీరవానికి బీజిఎం, బీజిఎం నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసారు, మామూలుగా కాదు అసలు. సీట్ల మీద ఎవరు కూర్చోవట్లేదు, ఆ లెవెల్లో ఉంది బీజిఎం వరకు. అండ్ సాంగ్స్ అయినా సరే, లేదంటే తను ఫైట్స్ అయినా, లేదంటే యాక్షన్ సీక్వెన్స్ అయినా నెక్స్ట్ లెవెల్ వచ్చాయన్న, అన్ని నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఏదో ఒకటి నెక్స్ట్ లెవెల్ అన్న.
రికార్డు బ్రేక్ చేస్తుంది అన్న.
ఆ వెంట్రుకు కూడా పీకలేదని ఒకడు అన్నాడు. మా బాబు గారు ఏం డైలాగ్ కొట్టారు చూసారుగా, బాబులకే బాబు.
సినిమా హిట్ అని ఎవడో రివ్యూలు ఇస్తే తీసుకోవాల్సినంత అవసరం లేదు. అది హిట్ అని సినిమా అందరికీ తెలుసు. ఆల్రెడీ లోకేష్ చెప్పిండు, చంద్రబాబు చెప్పిండు, అందరూ చెప్పారు. ఆల్రెడీ ప్రీమియర్ షో చూసి చూసే చెప్పారు వాళ్ళు.